చెప్పనా? ఇంట్లో సొంత అక్కని అక్క అని పిలవలేదు, బయట వాళ్ళు పిలుస్తాం, బయట వాళ్ళని పిలుస్తాం.
అవును.
నేను అనేది ఏంటంటే, మన ఇంట్లో ఉన్న అక్కని నోరార ఏమని పిలవాలి? అక్క అని పిలుస్తా. అక్కకి ఎంత సంతోషం. మన ఇంట్లో ఉన్న అమ్మని అమ్మ అని పిలవం, బయట వాళ్ళు పిలుస్తాం కదండి. అన్నా అని మనం పిలవం, లేకపోతే అత్తగారిని అత్తగారు అని పిలవలేరు, మాంగారిని మాంగారు అని పిలవలేరు. దగ్గరున్న వ్యక్తిని ఏం చేయాలి?
అవును.
పిలవాలి. నేను ఈ మాట చెప్పి నేను వాక్యంలోకి వెళ్ళిపోతాను. నాకు ఏడు విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. కానీ దేవుని వాక్యం ఏమని అంటది, ఏమని ఉందంటే సామెతలు ఇరవై ఏడు అధ్యాయంలో ఏమని రాయబడుతుందంటే, మీ బో దూర బంధువు దగ్గరికి వెళ్ళుట కంటే నీ సమీపంగా ఉన్న మంచి స్నేహితుడి దగ్గరికి వెళ్ళుట మంచిది అంటాడు.
మీరు మంచి
చూడండి ఆ మాట చూడండి, సామెతలు ఇరవై ఏడో అధ్యాయము.
ఏంటండి?
మనం దూరంగా ఉన్న బంధువు దగ్గరికి వెళ్ళట కంటే దగ్గర ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి
నీ స్నేహితుడై.
నీ స్నేహితుడైనను నీ తండ్రి స్నేహితుడైనను విడిచిపెట్టకుము.
ఆ ఆ విడిచిపెట్టకు.